నమస్తే, welcome to Volga News. నేను అనుష. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేపడుతుందో ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా ఇతర పార్టీ నేతలంతా కాంగ్రెస్ వైపు చూస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఇది ఇప్పుడు కాదు, ఎప్పుడైతే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందో అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల్లోనే ఇతర పార్టీ నేతలను ఆకర్షించడం, తమ పార్టీలోకి చేర్చుకోవడం జరుగుతూ వస్తుంది. అయితే ఇప్పటి వరకు ఎవరైతే కొంతమంది రూరల్ ఏరియాస్లో గెలిచిన వాళ్ళని చేర్చుకుంటూ వచ్చారో, ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ మీద ఫోకస్ చేసిందనమాట కాంగ్రెస్ పార్టీ. గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న ముఖ్య నేతల్ని అలాగే ఎమ్మెల్యేలను తమ పార్టీలో చేర్చుకునే కార్యక్రమం అయితే చేపడుతుంది. అయితే దీనిలో కీలక పాత్ర పోషిస్తోంది సీఎం రేవంత్ రెడ్డి ఫస్ట్ పొజిషన్లో ఉంటే, సెకండ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ponguleti srinivas reddy. ఈ ponguleti srinivas reddy అనే పర్సన్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిన వ్యక్తి. ఈయన ఇప్పుడు ఖమ్మం జిల్లా మంత్రిగా కూడా ఉన్నారు. మనం చూసుకుంటే ముందు ఎంపీ సీటు సంపాదించుకున్నారు కాంగ్రెస్లోకి వచ్చాక, తర్వాత మినిస్ట్రీ కూడా ప్రొవైడ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఈయన తెలంగాణ కాంగ్రెస్లో సెకండ్ పొజిషన్లో ఉన్నట్టు మనకి సమాచారం అందుతోంది. ఎందుకంటే ఆపరేషన్ ఆకర్ష్లో ఈయన పాత్ర కీలకం. అంటే రేవంత్ రెడ్డి వరకు ఆ ఎమ్మెల్యేలను కానీ కీలక నేతలను కానీ తీసుకెళ్లి కండువా కప్పించే కార్యక్రమాన్ని అయితే ponguleti srinivas reddy తీసుకుంటున్నట్లు మనకు తెలుస్తున్న సమాచారం ప్రకారం అందుతోంది. అయితే మనం చూసుకుంటే తాజాగా మాజీ స్పీకర్ పోచారం జాయినింగ్ లో కూడా పొంగులేటిది కీలక పాత్ర. అలాగే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ను కూడా సీఎం ఇంటికి తీసుకెళ్లి సీఎం రేవంత్ రెడ్డితో కండువా కప్పించిన పరిస్థితి అయితే ఏర్పడింది. నార్మల్ గా అయితే మనకి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ బీఆర్ఎస్ పార్టీకి వీర విధేయుడు అంటారు. ఆయన బీఆర్ఎస్ పార్టీలో చాలా మర్యాదగా ఉన్న వ్యక్తి. కానీ ఇలాంటి వ్యక్తిని కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడంలో పొంగులేటి సక్సెస్ అయ్యారని చెప్పాలి. దీనివల్ల కాంగ్రెస్ లో పొంగులేటిని ఒక సెకండ్ పొజిషన్ లో ఉన్న నేతగా చూస్తున్నారు. మనం చూసుకుంటే అనేక చేరికలు జరిగాయి. ప్రతి చేరికలో సీఎం రేవంత్ రెడ్డి పక్కన పొంగులేటి అయితే ఖచ్చితంగా ఉండడం మనం గమనిస్తూ ఉండొచ్చు. అలాగే ఇప్పుడు ఇంకెవరైతే ఇతర పార్టీలు బీఆర్ఎస్ పార్టీ కానీ మిగతా బీజేపీ పార్టీ కానీ ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా కీలక నేతలు ఎమ్మెల్యేలు ఇప్పుడు కాంగ్రెస్లో చేరాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు వయా పొంగులేటి వెళ్తే బెటర్. అలా అయితే సాఫ్ట్గా వెళ్ళిపోవచ్చు. ఏమైనా మంతనాలు జరపాలంటే పొంగులేటితో మంతనాలు జరిపే పరిస్థితి అయితే ఏర్పడింది. ఆ విధంగా కాంగ్రెస్లో ఆయనకంటూ ఒక సముచిత స్థానం ఈ ఆపరేషన్ ఆకర్ష్ ద్వారా అయితే ఆయన కల్పించుకున్నారు. అయితే దీనిపై కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నేతలు, ఎప్పటి నుంచో ఉన్న నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే సీరియస్ అవుతున్నట్టు తెలుస్తోంది. అంటే మాకు మా కన్సర్న్ లేకుండా, అంటే మాకు ఎటువంటి విషయాల్లో కన్సల్ట్ చేయకుండా, మాతో డిస్కస్ చేయకుండా వివిధ పార్టీల నుంచి వస్తున్న నేతని చేర్చుకోవడంలో పొంగులేటి తను ఓన్ డెసిషన్ తీసుకుంటున్నారు, మమ్మల్ని ఏమాత్రం కన్సల్ట్ చేయట్లేదు అనేది వీళ్ళ ప్రధాన ఆరోపణ లేదంటే కంప్లైంట్ అని చెప్పొచ్చు. దీనివల్ల ఏంటంటే పొంగులేటికి సీనియర్ నేతల నుంచి అయితే కొంత వ్యతిరేకత ఏర్పడుతుంది. అయితే కీలకంగా ఉన్న రేవంత్ రెడ్డి లేదంటే మిగిలిన యాక్టివ్గా ఉన్న ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ నుంచి అయితే పొంగులేటికి ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ కాంగ్రెస్లో ఎప్పటి నుంచో ఉన్న మనకు తెలుసు, కాంగ్రెస్లో చాలా మంది సీనియర్ నేతలు ఉన్నారు, వారందరి నుంచి కూడా కొంచెం పొంగులేటికి అయితే వ్యతిరేకత ఏర్పడుతుంది. మరి దీనిపై ఇప్పటి వరకు అయితే పొంగులేటి స్పందించలేదు. మరి ఆయన ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. Keep watching Volga News.